హాయ్ అండి, welcome back to our channel Sailu cooking vlogs. సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు ఒక 10 మినిట్స్లో ప్రిపేర్ చేసే స్వీటు సేమ్యా కేసరి ఎలా చేయాలో చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా బాండీ తీసుకుని ఒక 4 to 5 tables ghee అయితే తీసుకోవాలి. నెయ్యి వేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే నేతిలో ఒక గ్లాస్ అయితే సేమియా తీసుకుంటున్నాను. కొలత కోసం ఒక గ్లాస్ సేమియా తీసుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్కి వచ్చే వరకు సేమియా బాగా ఫ్రై చేసుకుని ఒక గ్లాస్ సేమియాకి 2 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా ఈవెన్గా బాగా కలుపుకుని మూత పెట్టి వాటర్ అంతా ఏమీ లేకుండా బాగా కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, వాటర్ అంతా సేమియా పీల్ చేసి కుక్ అయిపోయింది బాగా. ఇలా రెండు వేళ్లతో కనుక కట్ చేసి చూస్తే మీకు సేమియా కరెక్ట్ అయితే కుక్ అయిపోయినట్టే. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ సేమియాకి 2 గ్లాసుల షుగర్ అయితే వేస్తున్నాను. మీరు స్వీట్ తక్కువ తినేవాళ్ళైతే 1.5 అయితే సరిపోతుంది. ఇదంతా సేమియాలో ఉన్న తడి అయితే సరిపోతుందండి. ఇంక వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు. పంచదార అంతా ఇలా కరుగుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. చూసారు కదా, బాయిలింగ్ వచ్చిన తర్వాత అడుగంటకుండా కొంచెం కదుపుతూ ఉండాలి, ఇలా దగ్గరికి వచ్చే వరకు కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకుని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకుని ఒక్కసారి అంతా ఈవెన్గా కలుపుకుంటే సేమ్యా కేసరి అయితే రెడీ అయిపోతుందండి. నచ్చిన వాళ్ళు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. ఫుడ్ కలర్ గ్రీన్ కానీ రెడ్ కానీ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి.